సిద్ధాంతాలే నాకు బాగా నచ్చాయి. అందుకు ఈసారి ఓటు నా ఓటు జనసేనకే వేస్తాను. గాజు గ్లాసు గుర్తుకే. pawan kalyan గారికే నేను గెలిపిస్తాను. మీరందరూ కూడా pawan kalyan గారిని గెలిపించండి. జై జనసేన, జై జనసేన. హ్యాపీ.
కంపల్సరీగా pawan kalyan గారిని చెప్పారు.
పేరేంటి ఇది?
ముచ్చెర సత్యనారాయణ.
ఏ pawan kalyan వస్తే ఏం చేస్తారు మీకు?
బాగా చేస్తాడని పరిపాలన.
పరిపాలన బాగుంటుందన్నా. ఏ చంద్రబాబు నాయుడు గారు చేయలేదా?
చేయలేదు అంటే దుర్మార్గం చేశాడు.
మరి చాలా మంది జగన్ అంటున్నారు మరి.
ఆయనే ఈయనకి కాకుండా ఈయనకే చేయాలని మాకు.
pawan kalyan గారు గుర్తేంటి ఇప్పుడు?
గాజు కలస్.
గాజు గ్లాసా? సరే సరే. అయితే ఇప్పుడు మీరు వేస్తారా అందరితో వేస్తారా?
మేమే వేస్తాను, అందరి చేత వేయించాం.
అవునా, సరే అండి, ఓకే, ఉంటాం బాబాయ్.
జనసేన సిద్ధాంతాలే నాకు బాగా నచ్చాయి. అందుకు ఈసారి ఓటు నా ఓటు జనసేనకే వేస్తాను. గాజు గ్లాసు గుర్తుకే. pawan kalyan గారికే నేను గెలిపిస్తాను. మీరందరూ కూడా pawan kalyan గారిని గెలిపించండి. జై జనసేన, జై జనసేన. హ్యాపీ.
కంపల్సరీగా pawan kalyan గారిని చెప్పారు.
పేరేంటి ఇది?
ముచ్చెర సత్యనారాయణ.
ఏ pawan kalyan వస్తే ఏం చేస్తారు మీకు?
బాగా చేస్తాడని పరిపాలన.
పరిపాలన బాగుంటుందన్నా. ఏ చంద్రబాబు నాయుడు గారు చేయలేదా?
చేయలేదు అంటే దుర్మార్గం చేశాడు.
మరి చాలా మంది జగన్ అంటున్నారు మరి.
ఆయనే ఈయనకి కాకుండా ఈయనకే చేయాలని మాకు.
pawan kalyan గారు గుర్తేంటి ఇప్పుడు?
గాజు కలస్.
గాజు గ్లాసా? సరే సరే. అయితే ఇప్పుడు మీరు వేస్తారా అందరితో వేస్తారా?
మేమే వేస్తాను, అందరి చేత వేయించాం.
అవునా, సరే అండి, ఓకే, ఉంటాం బాబాయ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.